తిరుమలలోని గోగర్భం డ్యాం నీళ్లు కలుషితమయ్యే ప్రమాదమున్న నేపథ్యంలో అందుకు సమీపంలో ఉన్న డంపింగ్ యార్డు ఆ ప్రాంతం నుండి తరలిస్తున్నట్లు టీటీడీ ఈవో జె శ్యామలరావు తెలిపారు. టీటీడీ ఈవో జె శ్యామలరావు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, ఇతర ముఖ్య అధికారులతో కలిసి తిరుమలలో ఉన్న డంపింగ్ యార్డును పరిశీలించారు. డంపింగ్ యార్డులో కంపోస్టు తయారీ విధానంతో పాటు చెత్తను ఏ విధంగా వేరు చేస్తున్నారో వాటి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఈవో మాట్లాడుతూ డంపింగ్ యార్డు కారణంగా తిరుమలకు త్రాగునీరు అందించే గోగర్భం డ్యాం నీరు కలుషితమవడమే కాక తిరుమలకు వచ్చే భక్తులు అనారోగ్యం పాలయ్యే అవకాశముందని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో దీనిపై Tirupati నగరపాలక సంస్థ కార్యాలయ అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించి తిరుమల డంపింగ్ యార్డును తరలించే అంశంపై కూలంకషంగా చర్చించినట్లు తెలిపారు. వీలైనంత త్వరగా తిరుమలలో ఉన్న డంపింగ్ యార్డును తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.
మిగిలిన ఒక 40,000 దాకా దాంట్లో ఆ మెటీరియల్ని రీసైకిల్ చేస్తే వచ్చిన ఎర్త్ కానీ, సాయిల్ కానీ, బౌల్డర్స్ కానీ, ఇలాంటివి స్టోన్స్ కానీ ఇలాంటి మెటీరియల్స్ ఉన్నాయి. కొంతవరకు ప్లాస్టిక్ మెటీరియల్స్, లేకపోతే దాన్ని సిమెంట్ ఫ్యాక్టరీస్ ఫ్యూయల్గా ఉపయోగించుకోగలిగిన మెటీరియల్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటినీ ఒక 3-4 నెలల్లో వీటిని క్లియర్ చేయాలనే ఉద్దేశంతో మేము చర్యలు తీసుకుంటున్నాము. అలాగే మొత్తం మీద ఈ సిస్టమ్ అంతా కూడా ఒక సైంటిఫిక్గా చేసి ఇక్కడ ఇలాంటి వాసన రాకూడదు. ఇంత మంచి బ్యూటిఫుల్ లొకేషన్లో ఒక మంచి డ్యామ్ పక్కన, డ్రింకింగ్ వాటర్ డ్యామ్ పక్కన ఇలా సైంటిఫిక్గా మేనేజ్ చేయకపోతే ఇబ్బందులు వస్తాయి. దీన్ని సైంటిఫిక్గా మేనేజ్ చేయడానికి కూడా ఒక కన్సల్టెంట్ని తీసుకుంటున్నాము. ఆ కన్సల్టెంట్ ఈ మొత్తం అంతా సిస్టమ్ స్టడీ చేసి దీన్ని సైంటిఫిక్గా ఒక డంపింగ్ యార్డ్ చేయాలనే ఉద్దేశం ఒకటి ఉంది మాకు.